న్యూమరాలజీ ప్రకారం నెంబర్లకి మనం పుట్టిన తేదీ, నెల, సంవత్సరానికి చాలా విశిష్టత ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనకు రాబోయే రోజుల్లో జరిగే విషయాలను కూడా తెలియజేస్తూ ఉంటారు. Name corrections, date of birth corrections ఇవన్నీ చేసుకుని జీవితంలో సక్సెస్ అయ్యే వాళ్ళని కూడా చాలా మందిని చూస్తాం. అయితే సంఖ్యాశాస్త్రం ప్రకారం ఏ నెలలో అయినా సరే ఇప్పుడు చెప్పిన తేదీల్లో పుట్టిన వాళ్ళు జీవితంలో చాలా గొప్ప వాళ్ళు అవుతారు, నలుగురికి తెలిసే వాళ్ళు అవుతారు. వీళ్ళ ఫ్లెక్సీలు లేకపోతే వీళ్ళని టీవీలో చూడడం కూడా ఎక్కువగా జరుగుతుంది అనమాట. అందులో నెంబర్ 1, ఏ నెలలో అయినా సరే 1వ తేదీ పుట్టిన వాళ్ళు తొందరగా ఫేమస్ అవుతారు. చిన్న వయసు నుంచి అందరినీ ఆకట్టుకుంటారు. వీళ్ళలో ప్రత్యేకమైన కొన్ని లక్షణాలు, నాయకత్వ లక్షణాలు నలుగురిని ఆకర్షిస్తాయి. మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇక రెండోది నెంబరు 7లో 7వ తారీఖు పుట్టిన వాళ్ళు కూడా ఖచ్చితంగా జీవితంలో గొప్ప వాళ్ళు అవుతారు. వీళ్ళు కూడా చాలా ఫేమస్ అవుతారు. ఇక నెంబర్ 15, 15వ తారీఖు పుట్టిన వాళ్ళు కూడా చాలా ఫేమస్ అవుతారు. జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే నెంబర్ 23, అంటే ఏ నెలలైనా సరే 23వ తేదీని పుట్టిన వాళ్ళు కూడా చాలా వరకు అందరి మనసులో గెలుచుకుని చాలా మంచి పేరు జీవితంలో తెచ్చుకునే అవకాశం ఉంటుంది.